హాయ్ అండి, బాగున్నారా? వరదకి ఇల్లు ఎలా అయిపోయింది మొత్తం పక్కన గట్ట వాటర్ ఎంత ఫ్లోటింగ్ వచ్చి చూపించాను కదండి. వరద తగ్గిన తర్వాత కూడా చూపిస్తాను పాడైపోవడం అన్నాను. అసలు నేను అంతకు ముందే కొంచెం మంచిగా చీపురుతో పామేసి ముగ్గులు అది పెట్టుకున్నాను కదా, ఇంకెక్కడికక్కడ గుంటలు పడిపోయి నీరు తక్కువ వేగంతో వచ్చాయంటండి. అసలు మొత్తం గుంటలు గుంటలుగా పడిపోయాయండి. దానికి తగ్గట్టు మళ్ళీ జారడం ఒకటి, నడిస్తే జారిపోయేలా ఉందన్నమాట. నిన్న ఇక్కడ నేను చెప్పాను కదా నాపరాళ్ళు వేశానని, అక్కడ కాకుండా కొంచెం పక్కన చిన్ని గుంటలా పడిందండి. లాస్ట్ టైం అయితే పెద్ద అసలు కిందకి స్తంభం పాతాం కదా, అక్కడ వరకు కనిపించేసిందండి. సో అందుకని నాపరాళ్ళు వేసాము. ఇక్కడైతే ఇంకా నీరు కోసేసింది అనమాట. చివర ఉన్న మెట్టులా వేసాము, ఇక కోసేసి ఇంకా అలా అయిపోయిందండి. ఎక్కడికక్కడ గుంటలండి కింద వాకిలి మొత్తం. ఇక్కడైతే ఆ నీరు కొంచెం ఎక్కువ ప్రవాహంతో వెళ్ళిపోయాయి. రెండు నాపరాలు కొట్టుకెళ్ళిపోయాయండి ఆ డ్రమ్ము కిందవి. దాంతోపాటు ఇంకా రాళ్ల మధ్యలో ఉన్న మట్టి ఇదంతా కొట్టుకుపోయి కొంచెం గుంటలు పడిపోయి వాకిలి మొత్తం అసలు ఎలా పడితే అలా అయిపోయిందండి. ఇక్కడేమో నేను చిన్న చిన్న ప్యాకెట్లో కొన్ని ముక్కలు చూసారు కదా నా వీడియోస్లో అంట్లు కట్టుకున్నానని, అవి ప్యాకెట్లోకి సపరేట్ చేసేసాను. ఇంకొంచెం గ్రోత్ అయిన తర్వాత వేసేసుకుందాం అనుకున్నాను, ఇంకేం వేస్తామండి, వెళ్ళిపోయాయి అవి కూడాను. బయట ఉన్న తుక్కు చెత్త చెదారం ఆ పిచ్చి పిచ్చి అన్నీ కొట్టుకొచ్చాయండి బాబు ఇంటికి. ఎక్కడికక్కడ మట్టి వెళ్ళిపోయి ఇలాంటి రాళ్ళు పైకి వచ్చాయి అన్నమాట. ఈ మొద్దు చూసారు కదా నిన్న వరదలో నుంచి ఎలా కొట్టుకొచ్చేసిందో, అది వచ్చి అక్కడ ఆగిందండి. ఇంకా అసలు నడవడానికి ఇబ్బంది గుంట గుంటల్లా ఉంది కదండి, సాఫ్ట్గా లేదు. నడవడానికి కూడా కొంచెం చూసుకోవాలి, పగలే చూసుకోవాలి, నైట్ చూసుకోవాలి. అలా అయిపోయిందండి కొత్తగానే. ఇక్కడైతే వాటరు రెండు వైపుల నుంచి రావడం మూల పెద్ద చిన్న గుంటలా పడిపోయింది. ఇక్కడ కూడా మట్టి అంతా కొట్టుకుపోయి అడుగున ఉన్న ఇటుకలు పైకి కనిపిస్తున్నాయండి. పొయ్యి దగ్గర అయితేనా ఇంకా అలా వచ్చేసాయి కదా వాటరు. కొంచెం ఈ ఇసుక కొంచెం చిన్న చిన్న మేటుల్లా వేసి ఇక పొయ్యిలోంచి కూడా వెళ్ళిపోయాయి కదండి. పుల్లలు పైన తడవకపోతే కింద తడిచి అయిపోయి పొయ్యి అంటించి తిరగేసి అంటించుకుందామంటే ఇక అది లేదనమాట. ఇంక ఈరోజు గ్యాస్ అనండి మొత్తానికి. ఇంటి వెనకాల వైపు అనమాట ఇది, ఆ చెట్టు దగ్గరండి. చూసారా వాటర్ ఎక్కడికక్కడ ఇసుక మేట్లేసేసి రాళ్ళు రప్పలు తుక్కు చెత్త చెదారం అంతా ఇక్కడ ఉన్నది మొత్తం మా ఇంటి వైపు కొట్టుకెళ్ళిపోయాయండి. ఇంకొకటి నిన్న కోళ్ళు చూపించాను కదండి, ఎన్ని ఉన్నాయో ఏంటో అని. ఒక రెండు కోడి పిల్లలు అయితే వెళ్ళిపోయినట్టుంది, మరి కనిపించలేదండి పాపం. ఇక్కడ నుంచి వాటర్ రావడం నేను మీకు చూపించాను. ఆ వాటర్ వల్ల గుంటలు పడిపోతాయి అని అన్నాను కదా, అసలు ఒక్క మాదిరిగా పడలేదండి బాబు. నిన్న నేను ఆ వాటర్లో నుంచి వెళ్ళి కొంచెం చూద్దాం అనేపాటికి కాలు అడుక్కంటా వెళ్ళిపోయింది, అంత గుంట పడిందండి. ఇదిగోండి అసలు ఏంటో సముద్రంలో కొంచెం అలలు ఉంటాయి చూడండి, అంత పెద్ద పెద్ద అలలతోనండి ఇక్కడైతే మాత్రం. ఇంకా ఎలా అయిపోయిందంటే చెదిరిపోయినట్టు అయిపోయిందండి మొత్తం. ఎక్కడికక్కడ ఇరిగిపోయి గుంట గుంటల కింద అలా. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఉన్న కొంచెం పెంట, తుక్కు, చెదారం అది మొత్తం అంతా కొట్టుకుపోయి కొంచెం నీట్గా అయిందనమాట. వరద వల్ల ఇల్లు పాడైపోయింది, దాంతోపాటు ఈ చెత్త కూడా కొట్టుకెళ్ళిపోయింది. నెగిటివ్లో కూడా పాజిటివ్ని ఎత్తుక్కోవాలండి మనం. ఇప్పటికీ ఆల్ is well అనుకోవాలి, ఎందుకంటే ఇంతకన్నా మహా దారుణంగా ఉన్నవి టీవీలో చాలా చూస్తున్నామండి మనం. పోతే మాకేంటంటే అంతకుముందు ఎప్పుడూ రాలేదండి ఎంత పెద్ద వర్షం పడినా. ఈ 2-3 సంవత్సరాల నుంచి బాగా ఇబ్బంది అయిపోతుంది. వర్షాకాలం వస్తే ఇంకా దడదడదడలాడిపోతున్నామండి. వరకైతే వర్షం పడితే ఇల్లంతా వర్షం అని ఇబ్బంది పడేవాళ్ళం, అక్కడిక్కడ గిన్నెలు పెట్టడం అది ఇది అని. దానికి తోడు మళ్ళీ ఇదొకటి అనుకున్నాము. ఇక వర్షాకాలం రాకముందే ఇంటిపైన బ్లాక్ పట్టా వేయడంతో నిన్న కొంచెం ఇంటి టెన్షన్ తీరిందండి. ఆ పోన్లే ఇంట్లో వర్షం పడట్లేదు అని. ఇలా అది కాస్త ఎక్కువయ్యి ఆ ఇంట్లో అది కూడా బయటకు వచ్చేసిందేమో ఏంట్రా అనుకున్న పరిస్థితి అలా అయిపోయిందండి నిన్న. ఏంటంటే పాకుడు కొట్టుకొచ్చేసి నడుస్తుంటే జారిపోతాము. కింద బాగానే ఇలా రాళ్ళుండి పర్వాలేదు, కానీ ఇంకొకటి చెప్పాలి, నేను కట్ చేసుకున్నాను చూడండి డబ్బాలు, అవన్నీ నిన్న వరదకి అక్కడ కొబ్బరి చెట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ తోటలోకి వెళ్ళిపోయాయి. నిన్న సాయంత్రం తగ్గిన తర్వాత వెళ్ళి చూస్తే ఆ ఏవో 2-3 కనిపిస్తే అవి తీసుకొచ్చి తొట్టులో వేసేసానండి. ఇంకా వర్షం వచ్చినా కొట్టుకెళ్ళకుండాని. లేబుల్స్ పోయేలా వర్షంకి తడుస్తాయంటే ఇక కొట్టుకుపోయేలా వెళ్ళిపోయినాయండి వరదకి. ఇంగోండి పాకుడు ఇలా పట్టేసి నడుస్తుంటే జారిపోతాయని మేము అన్నంత ఇదిగా ఉంది. ఇక అమ్మ అయితే కిందకి రావడానికే దడుస్తున్నారు. అంటే తెలుసు కదా మీకు, అమ్మకి కాళ్ళు నొప్పులు సరిగా నడవలేరని. ఇలా వస్తే ఇంకా ఇబ్బంది పడిపోవాలండి, జారినా చాలా ఇబ్బంది అయిపోతుందని ఇంకలా ఉందండి. సరేనండి, ఎలా కొట్టుకుపోయింది, ఎలా గుంటలు పడిపోయిందో చూసారు కదా. వీడియోని అయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.